నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ గంట. ఈరోజు మన దగ్గరికి కొన్ని పుస్తకాలు వచ్చాయి. ముఖ్యంగా the week మన దగ్గరికి ఎందుకో రెండు వారాలే కలిపి ఈసారి వచ్చాయి. సరే, అది పోస్టర్లు డిలే అని మనం అనుకోవాలి. సరే, మన దగ్గరికి వచ్చినటువంటి వీక్ని మనం పరిశీలించినప్పుడు we are actively working to end the war this year. ఇది Andriy Sybiha, foreign minister of Ukraine చెప్పిన మాట. అంటే రష్యాకి తమకి మధ్య ఉన్నటువంటి యుద్ధాన్ని నియంత్రించే పరిధిలో తమ ప్రయత్నాలు తాము చేస్తున్నామని ఇది ఒక ఎక్స్క్లూజివ్ కథనం అన్నమాట వీక్లో. సరే, అనేక అంశాలు వీక్లో ప్రస్తావించారు. వాటి గురించి మనం మాట్లాడుకునే ముందు ముఖ్యంగా చెప్ కవర్ పేజీకి సంబంధించి ఫోర్టీన్త్ పేజీలో ఎండ్ ఇన్ the site, ఇది రష్యా యుక్రెయిన్ యుద్ధానికి సంబంధించినటువంటి అంశమే, కీలకమైనటువంటి వార్త. తర్వాత ఇరవై ఆరో పేజీలో మనకి జ్యుడిషియరీకి సంబంధించింది ఉంటుంది. జ్యుడిషియరీలో చోటు చేసుకున్నటువంటి అనేక విపరిణామాలపై ఈ కథనానం ఉంది. అట్లాగే నలభై రెండో పేజీలో ట్రంప్ ట్రేడ్ వారి గురించి ఒక కథనం. అట్లాగే ముప్పై తొమ్మిదో పేజీలో పాలిటిక్స్, యాభై ఎనిమిదో పేజీలో అన్టోల్డ్ స్టోరీస్ ఉన్నాయి. ఇంకా లోతుగా నేను దీని గురించి వెళ్ళదలుచుకోలేదు. కొన్ని కాలమ్స్ గురించి కూడా స్పష్టంగా దీంట్లో మనకి చెప్తారు, చూపించారు. పవర్ డ్రైవ్, ఇది ఆర్ ప్రసన్న రాస్తారు, రెగ్యులర్గా తెలిసిందే మీకు. అట్లాగే రైట్ యాంగిల్ బౌన్సరీ స్వరాజ్ రాస్తారు. అట్లాగే సౌండ్ బైట్ అనితా ప్రతాప్. ఇట్లా అన్నీ వస్తాయి. లాస్ట్ వర్డ్ వచ్చేసేటప్పుడు మనకి శశి థరూర్ ఇస్తారు. ఈ పర్యాయం హెల్త్ సప్లిమెంట్గా మెనోపాజ్ don't stop అనేటువంటి ఈ కథనం ఇచ్చారు. ఇది తప్పనిసరిగా చదవాల్సింది. అట్లాగే క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి ఎదురయ్యే ఇబ్బందులు, ఇతర సమస్యలు కూడా ఇచ్చారు.